ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. గురుగ్రహ దోషం, బ్రాహ్మణుల ఇంట్లో భోజనం. ఒక మాటలో చెప్పాలంటే గురుడు బాగా ఉంటే విద్య బాగా వస్తుంది, విద్య బాగుంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం, మంచి సత్ప్రవర్తన, వివాహం సరి అయినటువంటి సమయంలో అవ్వడం, పుత్ర సంతానం అభివృద్ధిలోకి రావడం, తండ్రిని బాగా చూసుకోవడం, తన పె తన బిడ్డలు తనని బాగా చూసుకోవడం, అదేవిధంగా హాయిగా హంసతూలికా తల్పాలలో ఉండి జీవితాన్ని ఆనందంగా గడపడం, అదేవిధంగా బంగారం, తనకి కావలసినంత బంగారం, తను కోరుకున్న బంగారం తనకు సొంతం అవుతుందన్నమాట. అంటే గురుడు బాగా ఉంటే బంగారానికి కారకుడు కూడా గురుడు, ధనానికి కారకుడు గురుడు, శుభకార్యాలు చేయాలంటే గురుడు, మగపిల్లవాడు పుట్టాలంటే గురుడు, ఇవన్నిటికీ కూడా తన విద్యకి సార్థకత ఏర్పడాలంటే గురుడు, ఇవన్నిటికీ కూడా గురుడు చక్కటి దైవం. అటువంటి గురుడు ఎప్పుడైనా సరే ఎవరి జాతకంలో అయినా సరే నీరసపడిపోతే, అంటే అస్తం అస్తంగత్వం చెందడం కానీ, శత్రుక్షేత్రాలలో ఉండడం కానీ, నీచ స్థానంలో ఉండడం కానీ, పాపగ్రహాల చేత చూడబడడం కానీ, లేదా కొన్ని లగ్నాలకి గురుడు పాపి అయిపోతాడు, కొన్ని లగ్నాలకి అతి పాపి కూడా అవుతాడు. అటువంటి పరిస్థితులలో ఇప్పుడు మనం ఏమైతే చెప్పుకున్నామో అవన్నిటిలో కూడా ఆ మనిషి వీక్ అయిపోతాడనమాట. అంటే వివాహం చేయడం ఆలస్యం అయిపోతుంది, పుత్ర సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది, ఓ ఇల్లు కొనుక్కుందామంటే ఆలస్యం అవుతుంది, తను చదువుకున్నటువంటి చదువు వేరు, వచ్చిన ఉద్యోగం వేరు, సార్థకత వేరు, ఇవన్నీ కూడా తలక్రిందులు అయిపోతాయి. దీనికి అంతటికీ కారణం గురుడు. గురుడు సాక్షాత్తు పెద్ద గ్రహం. గురుడి యొక్క గొప్పతనం ఏంటంటే తాను ప్రవేశించిన తర్వాత సగం పీరియడ్ వరకు ఆయన మంచి కానీ చెడు కానీ చేయడు, రిమైనింగ్ పీరియడే చేస్తాడనమాట. హాఫ్ ఆఫ్ the period అయిపోవాలి, సెకండ్ పార్ట్లోనే తన యొక్క గొప్పతనం ఏంటో చూపిస్తాడనమాట. అంచేత గురుడు లేని జాతకం అంటే గురుడు కనుక బాగోకపోతే ఆ జాతకం, ఒక మాటలో చెప్పాలంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు చూడండి. అలాగే గురుడు లేని విద్య, గురుడు లేని గురుగ్రహం బాగోలేకపోతే వాళ్ళ జీవితం ఒక విధంగా చాలా వీక్ అయిపోయి చాలా బాధలు పడాల్సి వస్తుందన్నమాట. ఏ కార్యక్రమం కూడా జరగదు మనం ఇప్పుడు ఏవైతే అనుకున్నామో. అందుచేత ఇటువంటి గురుడు కోసం ఇంకొక మాట చెప్తా. అన్నద్వేషం బ్రహ్మద్వేషం.
ఏ మనిషికైనా సరే అన్నం అంటే అసహ్యం పుట్టినా, బ్రాహ్మడంటే అసహ్యం పుట్టినా వాడికి అసలు ఇక రోజులు చెల్లిపోయినట్లే. ఒక మాటలో చెప్పాలంటే అన్నాన్ని బ్రాహ్మణ్ణి ఎప్పుడూ అసహించుకోకూడదు, అటువంటి బుద్ధి పుట్టకూడదు మీకు. అందుకే కూడా బ్రాహ్మణులు అంటే అందరికీ కూడా కొంతమందికి ఈవేళ చులకనైపోతుంది. అటువంటి భావన వద్దు. అందుకే జాతకంలో అనేక రకాల ఇబ్బందులు పడడం జరుగుతుందన్నమాట. అన్నద్వేషం పుట్టినా బ్రహ్మద్వేషం పుట్టినా కూడా ఆ జాతకుడికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈవేళ మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక స్థాయిలో ఈవేళ అద్భుతమైనటువంటి విజయాన్ని, ఊహించని విజయాన్ని ఈవేళ సాధించి మన రాష్ట్రానికి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారంటే ఎంత గొప్పదనం అంటే, ఈవేళ చూడండి, వారాహీమాత అమ్మవారిని కొలిచారు పవన్ కళ్యాణ్ గారు. అసలు ఊహించలేదు ఆయన, అంతటి గొప్ప విజయాన్ని సాధించారనమాట. అదేవిధంగా మీ మోడీ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ ఉన్నటువంటి బ్రాహ్మణ భక్తి మీరు చూడండి. వాళ్ళు ఎక్కడైనా సరే బ్రాహ్మడు ఎక్కడ బాధపడుతున్నా ప్రత్యేకంగా ఈ కాలంలో కూడా అలా పడకూడదు, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి బ్రాహ్మణుల కోసం ప్రత్యేకమైనటువంటి సంక్షేమ పథకాలను కూడా పెడుతున్నారు వాళ్ళు. ఇది వాళ్ళ విజయానికి కారణం, ఇది వాళ్ళ విజయానికి సూచన, ఇది విజయ ఇది వాళ్ళ విజయానికి నాంది, ఇది వాళ్ళ విజయానికి పునాది. అంటే వాళ్ళు ఎప్పుడైతే ఆ భావన పుట్టిందో, ఎప్పుడైతే బ్రాహ్మడికి సేవ చేయాలి, బ్రాహ్మణ్ణి గౌరవించాలి అనేటువంటి భావన పుట్టిందో వాళ్ళకి ఆనాడే బీజం పడిపోయింది. వాళ్ళు ఖచ్చితంగా నెగ్గుతారు, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అవుతారు. అలాగే కాశీ విషయంలో కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం, అద్భుతం అన్నమాట. ఒక్కసారి కాశీ ఇదివరకు చూడండి, ఇప్పుడు వెళ్ళి చూడండి ఎవరైనాను, ఎంత మార్పు వచ్చిందో, ఎంత సేవ చేశారో ఆయన తెలుస్తుందన్నమాట. ఇదంతా కూడా వాళ్ళ విజయానికి సూచన. ఎక్కడా కూడా అసలు రాజీ పడకుండా అద్భుతంగా కట్టాడు ఆయన. అది అద్భుతమైనటువంటి నిర్మాణం. అదేవిధంగా దైవం అంటే భక్తి ఉన్న, బ్రాహ్మడు అంటే భక్తి ఉన్న, ఇవాళ అందుకే వాళ్ళు మళ్ళీ అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప మాట మాట్లాడారు, డొక్కా సీతమ్మ అన్నారు ఆయన. ఎక్కడో గుర్తుపెట్టుకుని ఆయన ఈ ప్రాంతం వాడు కాకపోయినా ఎక్కడ అసలు ఎక్కడ ఏది న్యాయం చేయాలో, ఎక్కడ ఎలా ఉండాలో ఆ విధంగా ఆ డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెడుతున్నారంటే ఆయన ఆయన భక్తి ఎంతో ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ మొత్తం ఎక్కడున్నా సరే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయండి అన్నారు.
అద్భుతమైనటువంటిది అనమాట. అంటే అన్నదానం, ఒక మాటలో చెప్పాలంటే అన్నదానం, బ్రాహ్మడంటే గౌరవం, బ్రాహ్మణ సంక్షేమ పథకాలు ఆలోచించడం, అదే కొట్టేసింది వాళ్ళకి విజయం, అద్భుతమైనటువంటి విజయం. ఆనాడే వాళ్ళకి విజయం సాధించేసింది అనమాట. వాళ్ళకి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే అద్భుతమైనటువంటి విజయాన్ని వాళ్ళు సాధించారు. అదేవిధంగా ఎప్పుడైనా సరే మనకి గురుబలం లేకపోతే, ఈ గురుబలం లేకపోతే ఇటువంటి బుద్ధి పుట్టదు. వాళ్ళకి ముగ్గురికి కూడా గురుబలం పుట్టింది కాబట్టే, గురుబలం పెరిగింది కాబట్టే ఈవేళ మోడీ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. అద్భుతమైనటువంటి విజయ పంద ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా ఎవరికైనా సరే జాతకంలో గురుబలం లేని నాడు వాళ్ళు ఏం చేయాలంటే, వివాహం ఆలస్యమవుతున్నా, పుత్ర సంతాన యోగం ఆలస్యంగా జరుగుతున్నా, ఇప్పుడు అనేక ఫోన్లు వస్తూ ఉంటాయి పిల్లల గురించి, పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి, ఇటువంటి వాళ్ళందరూ కూడా పదహారు రోజుల పాటు, అది విడివిడిగా కావచ్చు, ఒకేసారి కావచ్చు, ఒక సద్బ్రాహ్మణుడి ఇంట్లో చక్కగా ఆయనకి భార్య పిల్లలు అందరూ ఉండాలి. నిత్యం సంధ్యావందనం, త్రికాల సంధ్యావందనం చేసేటువంటి వాళ్ళు పూజ పురస్కారం అన్నీ చేసి సాంప్రదాయమైనటువంటి ఒక కుటుంబం ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబంలోకి వెళ్ళి అటువంటి దోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఉచితంగా కాకుండా వాళ్ళు ఏది ఇవ్వగలిగితే వాళ్ళు వాళ్ళకి అది ఇచ్చి ఆ పదహారు రోజుల పాటు కనుక ఏ బ్రాహ్మణుల ఇంట్లో అయితే వాళ్ళు చక్కగా భోజనం చేసి శుచిగా పద్ధతిగా చేస్తారో వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. ఇది పదహారు రోజులు చేయాలి. లేదు అంటే కనీసం ఒక్కరోజు, లేదంటే ఐదు రోజులు, కానీ పదహారు రోజులు చేస్తే మంచిది. ఎందుకంటే గురుడు పదహారు సంఖ్య అదృష్టమైనటువంటి సంఖ్య అన్నమాట. పదహారు రోజుల పండగ అంటారు చూడండి. పెళ్లి చేసినా పదహారు రోజుల పండగే, ఉపనయనం చేసిన పదహారు రోజుల పండగే, గృహప్రవేశానికి కూడా అంతవరకు చేయట్లేదు కానీ ఇప్పుడు ఎవరును, అది కూడా పదహారు రోజుల పండగ అంటారు. పదహారు రోజులు అంటే పండగేది ఇంకా అది. దానికి గల కారణం ఏంటంటే గురుడు. ఎప్పుడైతే అలా చేస్తే మీరు ఎవరింట్లో అయినా మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ సందర్భాలలో నేను చెప్పినట్లుగా గురుదోషం ఉండి గురుబలం లేని వాళ్ళు, పెళ్లి కాకపోతున్నా, సంతానం ఆలస్యమైనా, గృహం కొనుక్కోలేకపోతున్నా, విద్య రాకపోయినా మీ పిల్లలకి, అదే ఆ విద్యకి తగిన సార్థకత లేకపోయినా, సరైనటువంటి ఉద్యోగం లేకపోయినా, సరైనటువంటి బ్రతుకు లేకపోయినా, సరైనటువంటి లైవ్లీహుడ్ లేకపోయినా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక బ్రాహ్మణ కుటుంబానికి వెళ్ళి ఆ ఉన్నటువంటి దానికి కా వాళ్ళు ఉచితంగా చేయకూడదు. ఉచితంగా కాకుండా వాళ్ళు ఆనందపడేలాగా వాళ్ళకి కొంత ద్రవ్యాన్నో స్వయం పాకాన్నో ఇంకోటో ఇంకోటో వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి వాళ్ళు చేసి పదహారు రోజులు కనుక ఒక బ్రాహ్మణుల ఇంట్లో కనుక చక్కగా శుచిర్భూతంగా భోజనం కనుక చేసినట్లయితే ఆ జాతకుడికి చక్కగా గురుబలం పెరిగి ఏదైతే వాళ్ళు మనసులో కోరుకుంటున్నారో వాళ్ళకి అది సొంతమవుతుంది. ఆయురారోగ్య భోగభాగ్యాలతోటి ఆ జాతకుడు ఖచ్చితంగా తొలతూగుతూ ఉంటాడు. అంటే గురువు యొక్క బలం పెంచుకోవడానికి it is also one of the reason. మనం ఏమేం చేస్తాం? దానాలు చేస్తాం, ధర్మాలు చేస్తాం, గురుడికి శనగలు దానం చేస్తూ ఉంటాం, శనగపప్పు దానం చేస్తూ ఉంటాం, రుద్రాభిషేకం చేయించుకుంటూ ఉంటాం. ఇట్లాగే ఇది కూడా గురుడంటేనే బ్రాహ్మణుడు. అందుకే మీరు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులు కనబడ్డారనుకోండి, గురువు గారు అని పిలవండి. సుబ్బారావు గారు, వెంకట్రావు గారు, పుల్లారావు గారు అని పేరు పెట్టి పిలవద్దు అసలు. ఆయనలో గురువును చూడండి. మీరు మీరు గురువును చూడాలి. ఆ గురువును చూసినప్పుడు ఆ భావన మీకు వచ్చినప్పుడు మీకు సాక్షాత్తు కూడా ఆ గురుడి యొక్క బలం, ఆ గురుడి యొక్క కృప అన్నీ కూడా ఆ జాతకుడికి ఖచ్చితంగా వస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే నేను చెప్పినట్లుగా మీకు ఏదైనా ఒక లోపం ఉండడం కానీ, అంటే వివాహం అవ్వడం ఆలస్యం అవ్వడం కానీ, గురుబలం లేకపోవడం కానీ, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, భార్యాభర్తలు విడిపోవడం, వివాహ బలం లేకపోవడం, పుత్ర సంతానం ఆలస్యమైపోవడం, పుత్ర సంతానం లేకపోవడం, ఇటువంటి గృహ గృహయోగం లేకపోవడం, ఇటువంటిది ఏ దోషం ఉన్నప్పటికీ కూడా అటువంటి జాతకులు ఈ విధంగా పదహారు రోజుల పాటు చక్కగా వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వాళ్ళకి ఉచిత రీతిన ఏదైతే మీరు ఇవ్వదలుచుకున్నారో చక్కగా ఏ విధంగా ఆలస్యం కాకుండా నూతన వస్త్రాలు పెట్టి ఆ దంపతులకి వాళ్ళకి స్వయం పాకమే ఇస్తారో, ధనమే ఇస్తారో, బంగారమే ఇస్తారో, మీ శక్తి శక్తి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇవ్వచ్చు. శక్తి లేని వాళ్ళు పోనీ కొద్దిగా ఇచ్చిన ఆ శక్తిని బట్టి మీరు కనుక చేసినట్లయితే మీ కోరికలు తప్పనిసరిగా నెరవేరడానికి, ఆ గురుడి యొక్క బలం పెరగడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కనుక చేసుకుంటే చక్కగా ఉంటుందని చెప్పేసి పెద్దలు ఏనాడో చెప్పారు. కాబట్టి పెద్దల మాట మనకు చాలా గౌరవప్రదమైనటువంటిది, ఎంతో అనుభవంతో చెప్పిందనమాట చరిత్ర. ఇది చరిత్ర ఎందుకు నేర్చుకుంటాం మనం? చరిత్రలో అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. అలా కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని అనడానికి సందేహం లేదు. ఇదంతా కూడా మనకి పూర్వీకులు చెప్పినటువంటి మాటలు మనం సాంప్రదాయంగా వింటున్నాం, సాంప్రదాయంగా పాటిస్తున్నాం. కాబట్టి ఇది ఇటువంటి అనేకమైనటువంటి విషయాలు మీకు మేము పంపడానికి సిద్ధంగా ఉన్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.